Medchal నియోజకవర్గం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆరవ డివిజన్ మాజీ కార్పొరేటర్ పల్లపు రవి కాంగ్రెస్ పార్టీని వీడి భారత రాష్ట్ర సమితి పార్టీలో చేరడం జరిగింది. పల్లపు రవితో పాటు దాదాపు మూడు వందల మంది కాంగ్రెస్ కార్యకర్తలు BRS పార్టీలో చేరడం జరిగింది. వీరందరికీ మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గులాబీ కండువ వేసి BRS పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
అన్నీ అన్నీ పోతాయి సార్. అన్నా, నువ్వు చేది అన్నా, నువ్వు చేది, నువ్వు వెనక్కి రా.
జవహర్ నగర్ నుంచి మా రవి, పల్లపు రవి వాళ్ళ కుటుంబం, అదే మాదిరిగా రెండు మూడు వందల మందితోటి కాంగ్రెస్ కార్యకర్తలు అంతా కూడా ఈరోజు BRS పార్టీలోకి రావడం చాలా సంతోషమైన విషయం. పల్లపు రవి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా జవహర్ నగర్ మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అంతా కూడా పెద్ద ఎత్తున BRS పార్టీలో జాయిన్ అయినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మనం తప్పకుండా జూబ్లీహిల్స్ సీటు కూడా BRS పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. మీరందరం కూడా మనం పెద్ద ఎత్తున మళ్ళా రాబోయేది అంతా కూడా BRS పార్టీ, రాబోయే కాబోయే సీఎం కూడా మన కేసీఆరే కాబట్టి మనం అందరం కూడా ఇంకా కష్టపడి బాగా పనిచేయాలి. జై జవహర్ నగర్, జై కేసీఆర్, జై కేటీఆర్.